Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో ఈరోజు కువైట్లో దినార్ రేట్ ఎలా ఉంది, అలాగే బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో దినార్ రేటు, బంగారు ధరలు తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఒక్క దినార్కి రెండు వందల డెబ్బై ఏడు రూపాయల తొంభై ఆరు పీల్స్ అయితే ఉంది. అలాగే వెయ్యి రూపాయలకి చూసుకుంటే కనుక మూడు దినార్ల ఐదు వందల తొంభై ఏడు పీల్స్ అయితే ఉంది. అలాగే పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై ఏ ముప్పై ఐదు దినార్ల తొమ్మిది వందల డెబ్బై పీల్స్ అయితే ఉంది. ఇరవై వేలకు చూసుకుంటే కనుక డెబ్బై ఒక్క దినారు తొమ్మిది వందల నలభై పీల్స్ అయితే ఉంది. ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూట ఏడు దినార్ల తొమ్మిది వందల పది పీల్స్ అయితే ఉంది. నలభై వేలకు చూసుకుంటే కనుక నూట నలభై మూడు దినార్ల ఎనిమిది వందల ఎనభై పీల్స్ అయితే ఉంది. అలాగే యాభై వేలకు చూసుకుంటే కనుక నూట డెబ్బై తొమ్మిది దినార్ల ఎనిమిది వందల యాభై పీల్స్ అయితే ఉంది. లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక మూడు వందల యాభై తొమ్మిది దినార్ల ఏడు వందల పీల్స్ అయితే ఉంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో దినార్ రేట్ ఎలా ఉందో సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఈ నెలలో కనుక కొత్త సంవత్సరంలో దినార్ రేట్ అనేది రోజు రోజు పెరుగుతూ వస్తుంది. తెలుగు వాళ్ళు ఎవరైనా జీతాలు వచ్చింటే కనుక బ్యాంక్ రేట్ సూపర్గా ఉంది కాబట్టి ఇంటికి పంపించుకోండి ఫ్రెండ్స్. అలాగే బంగారు ఓకే ఫ్రెండ్స్, అలాగే బంగారు ధరలు కూడా ఎలా ఉన్నాయో కువైట్లో చూద్దాం. ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై ఆరు దినార్ల ఆరు వందల యాభై పీల్స్ అయితే ఉంది. ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై నాలుగు దినార్ల నాలుగు వందల నలభై పీల్స్ అయితే ఉంది. ఇరవై ఒక్క క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై మూడు దినార్ల రెండు వందల పీల్స్ అయితే ఉంది. పద్దెనిమిది క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక పం ఒక గ్రామ్ వచ్చి పంతొమ్మిది దినార్ల ఎనిమిది వందల యాభై పీల్స్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు.